హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మాజీ ప్రధాని కన్నుమూత, దేశమంతా షాక్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, అల్లర్ల వేళ బంగ్లాదేశ్లో కీలక పరిణామం, మాజీ ప్రధాని ఖలీదా జియా కన్నుమూత. అల్లర్లతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. మాజీ ప్రధాని Bangladesh Nationalist Party chairperson Begum Khaleda Zia ఎనభై సంవత్సరాల వయసులో కన్నుమూశారు. అల్లర్లతో అట్టడుకుతున్న బంగ్లాదేశ్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకున్నట్లు సమాచారం. మాజీ ప్రధాని Bangladesh national Nationalist Party chairperson Begum Khaleda Zia కన్నుమూశారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఢాకాలోని ఎవర్ కేర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినట్లు సమాచారం. కాగా ఖలేదా జియా గత నవంబర్ ఇరవై మూడున ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు పొందుతున్నట్లు సమాచారం. ఇక డిసెంబర్ ప్రారంభంలో వెంటిలేటర్ సపోర్టుపై ఉండడం వల్ల ఆమె పరిస్థితి చాలా క్లిష్టంగా మారడంతో ఇవాళ ఆమె కన్నుమూసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక బేగం ఖలేదా జియా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు, రెండు వేల ఒకటి రెండు వేల ఆరు మధ్య కాలంలో బంగ్లాదేశ్కు మూడుసార్లు ప్రధానిగా పనిచేసిన మొదటి మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఆమె భర్త జియావుర్ రహమాన్ మరణం తర్వాత బిఎన్పి బిఎన్పి పార్టీతో పార్టీకి నాయకత్వం బాధ్యత చేపట్టిన చేపట్టి దేశంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించినట్లు సమాచారం. ఆమె మరణం పట్ల ప్రధాని మోదీతో పాటు పొరుగు దేశాల ప్రధానులు సంతాపం తెలియజేసినట్లు తెలుసుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.